పొగ త్రాగుట ఆరోగ్యానికి హానికరం అవినీతి సాక్షి పత్రిక చదవడం కూడా ఆరోగ్యానికి హానికరమే అని మంత్రి నిమ్మల అన్నారు దగ్గర నుంచి ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఈ వైఎస్ఆర్ సిపి తనకి ఒక కరపత్రిక ఉంది అధ్యక్ష ఏదైతే వాళ్ళ అవినీతి పత్రిక నిన్ననే వాళ్ళ పత్రికలో కూడా ఇప్పట్లో జల్లేరు రిజర్వాయర్ లేనిట్లా అని చింతలపూడి పథకం మీద వాళ్ళ కరపత్రిక సాక్షి అవినీతి పత్రికలో ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది నేను కూడా చెప్తూ ఉంటా ఏదైతే మనం కూడా సిగరెట్ ప్యాకెట్ మీద చూస్తూ ఉంటాం పొగ తాగుట ఆరోగ్యానికి హానికరమే అదేవిధంగా సాక్షి పత్రిక చదవడం కూడా ఆరోగ్యానికి హానికరమే అధ్యక్ష ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే జల్లేరు రిజర్వాయర్ లేనిట్టే అని చెప్పేసి వీళ్ళు ఈ రోజు ఆలో పత్రికలో కానీ నేను చూస్తే వాళ్ళ ప్రభుత్వంలోనే అంటే రెండు వేల ఏదైతే ఇరవై మూడులో లో వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండగానే మరి ఏదైతే ఆ రోజు మరి పర్టికులర్ గా మన విజయవాడలో జరిగినటువంటి మీటింగ్స్ లో కూడా వాళ్లే ఒక ఎక్స్పర్ట్ కమిటీ అంటే స్టేట్ ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగు ఐదు తారీఖుల్లో జరిగితే అప్రైజల్ కమిటీకి ఒక నివేదిక ఇచ్చారు అధ్యక్ష వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో చాలా క్లియర్ గా సబ్మిట్ అఫిడవిట్ ఫర్ స్టేటింగ్ దట్ నో ఎర్త్ ఈ చింతలపూడి ప్రాజెక్ట్ లో రిజర్వాయర్స్ ఏమి కూడా మేము ప్రపోజల్ చేయట్లేదు అని వాళ్లే ఆ రోజు రిజర్వాయర్ ఎత్తేసినటువంటి పరిస్థితి అధ్యక్ష దాని తర్వాత మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ కూడా ఒక లెటర్ కూడా రాశారు అధ్యక్ష మళ్ళీ డిసెంబర్ రెండు వేల ఇరవై లో చాలా క్లియర్ గా అందులో కూడా మెన్షన్ చేశారు అధ్యక్ష అసైడ్ రిజర్వాయర్ కాంపడెంట్ ఇన్ ద ఒరిజినల్ యాజ్ వెల్ బై ది గవర్నమెంట్ అంటే మేము ఏదైతే జల్లేరు రిజర్వాయర్ ని వదులుకున్నాము దీన్ని పక్కన పెట్టామని చాలా క్లియర్ గా వాళ్ళ ప్రభుత్వంలోనే అఫిడవిట్ ఇచ్చి వాళ్లే గవర్నమెంట్ కి లెటర్ రాసి ఈ రోజు ప్రభుత్వం మారిన తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి బురద జల్లేటువంటి కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు అధ్యక్ష ఏది ఏమైనా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం కృత ఎందుకంటే ఈ రోజు ఏదైతే ఈ యొక్క పది పన్నెండు నియోజకవర్గాలకి నీరు అందించడమే కాదు అధ్యక్ష దీని ద్వారా చింతల పూడి ఎత్తిపోతల ద్వారా పర్టికులర్ గా నాగార్జున సాగర్ కి సంబంధించి రెండు లక్షల పది ఎకరాలకు సాగునీరు అందించడం ద్వారా నాగార్జున సాగర్ లెఫ్ట్ కణాల నుంచి తీసుకునేటువంటి మనం నిలుపుదాలు చేసుకోవడం ద్వారా అది బ్యాక్ వాటర్ కింద రాయలసీమ కూడా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా ఉంటుంది సార్ అధ్యక్ష అందుచేత ఇది నదుల అనుసంధానంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి కళ అది ఖచ్చితంగా ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారి ఆర్థిక సంవత్సరంలో ప్రారంభించి మళ్లీ ఆయన ఈ యొక్క చింతలపూడి ఎత్తుల పథకం ద్వారా ఆ యొక్క గోదావరి నీటిని యొక్క కృష్ణా ప్రాంతానికి అందిస్తాం అధ్యక్ష